Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి కుడుములని స్పంజిగా దూదిలాగా సాఫ్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కొన్ని టిప్స్ కనుక ఫాలో అయినట్లయితే మనకి కుడుములు అనేది హార్డ్గా రాకుండా పర్ఫెక్ట్గా స్పంజిలాగా వస్తాయి. ముందుగా దీన్ని తయారు చేసుకోవడానికి ఒక ప్యాన్ని వేడి చేసుకొని ఇందులోకి బియ్య పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్తో తీసుకుంటున్నాను, మీరు కప్పు కొలతలతో కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ బియ్య పిండిని వేసుకొని దీన్ని రెండు లేదా మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బియ్యపిండి బాగా ఫ్రై చేసుకున్నట్లయితే కుడుములు అనేది సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మరొక గిన్నెని పెట్టుకొని ఇందులోకి ఒకటిన్నర గ్లాసుల బెల్లాన్ని దంచుకొని యాడ్ చేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకుంటున్నామో అదే గ్లాస్తో బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాసుల నీళ్ళని పోసుకోవాలి. అలాగే ఇందులోనే రెండు లేదా మూడు యాలకుల్ని దంచుకొని యాడ్ చేసుకోండి. మనం ఇందులోని వేసుకోవడం వల్ల యాలకుల ఫ్లేవర్ అంతా కూడా ఇందులోకి వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని కాసేపు కరిగించుకున్న తర్వాత ఇందులోకి చిటికెడు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఏ స్వీట్లోకైనా సరే సాల్ట్ కాస్త యాడ్ చేసినట్లయితే స్వీట్ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన తీసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నెయ్యి కాస్త కరిగిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరిని ముక్కలుగా చేసుకొని యాడ్ చేయాలి. పచ్చి కొబ్బరి ముక్కలు కనుక లేకపోతే తురుముకొనైనా సరే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి నువ్వుల్ని యాడ్ చేసుకోండి. నల్ల నువ్వులు లేదా తెల్ల నువ్వులు ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. లేకపోతే నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు అయినా సరే ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఈ నువ్వులు వేయడం వలన కుడుములు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కరిగించుకున్నటువంటి బెల్లం నీళ్ళని ఇందులోకి పోసుకుని బాగా మరిగించుకోవాలి. మనం పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ ఇది కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బియ్య పిండిని ఇందులోకి వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఈ వేడి నీటిలోనే బియ్యం పిండి కూడా బాగా ఉడికిపోతుంది. ఈ విధంగా అంతా కూడా బాగా కలిపేసుకుని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. అవసరమైతే ఇందులోకి అర టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని కాసేపు చల్లారనివ్వాలి. ఈ ప్యాన్ కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి ఇదే ప్యాన్లో కనుక పెట్టినట్లయితే మనకి కుడుములు అనేది సరిగ్గా రావు. ఇప్పుడు మరొక ప్యాన్లోకి దీన్ని వేసుకొని దీనిపైన మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అలాగే వదిలేయాలి.
ఇలా చేయడం వలన కుడుములు అనేది చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయిన తర్వాత ఇది కాస్త గోరువెచ్చగా అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కుడుముల షేప్లో తయారు చేసుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసుకొని ఆవిరిపై దీన్ని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు ఇడ్లీ పాత్ర కనుక పెట్టుకునే పని అయితే అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కుడుముల్ని పెట్టుకొని ఉడికించుకోవచ్చు. ఏడు లేదా పది నిమిషాల్లో మనకి సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఎక్కువసేపు కనుక అలాగే ఉంచినట్లయితే మనకి కుడుములు అనేది హార్డ్గా తయారవుతాయి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా కేవలం పదే పది నిమిషాల్లో ఈ కుడుములు అనేది మనకి కుక్ అయిపోతుంది. చాలా టేస్టీగా స్పంజీగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.